సర్వోన్నత స్థలములలో దేవునికి మహిమయు, ఆయనకి ఇష్టమైన ప్రజలకు భూమి మీద సమాధానమును కలుగజేయు దేవాది దేవునికి ప్రభా వందనాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను. మీ ప్రేమ చాలా గొప్పది. గొప్పదైన మీ ప్రేమతో మమ్మల్ని ప్రేమించారు, రక్షించారు. నీ కృపలో మమ్మల్ని నడిపిస్తూ ఉన్నారు. దినదినము నీ కృప చాటున బ్రతుకుటకు నేనును వాక్యం వింటున్న బిడ్డలకును మీరు సహాయం చేస్తూ ఉన్నారు. పరలోకపు తండ్రి, ఇశ్రాయేలులో జరుగుతున్నటువంటి ఆ గొప్ప పోరాటాన్ని దయచేసి నాయన వారి మనస్సులను మార్చి హిజ్బుల్లా వారి మీద నా తండ్రి వారు యుద్ధము చేస్తున్నామని తీవ్రంగా నా ప్రభ పోరాడుతున్నారు. దయచేసి నీ ప్రజల క్షేమమును కోరుమని మీరు ప్రార్థించారు. అదేవిధంగా పక్క దేశాలలో ఉన్న ప్రజల యొక్క క్షేమం కూడా ఆయన దయచేయండి. వారి మధ్యన యుద్ధము రద్దు చేయండి ప్రభ. వారి మధ్యన సమాధానం దయచేయండి. యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్, ఆమెన్. ప్రియులారా, అక్టోబర్ మాసం 1వ తారీఖు 2024 మంగళవారం, రెండవ రాసుల గ్రంథము 23వ అధ్యాయం 5-6 వచనాలలో ఉన్నటువంటి వాక్యాలను ధ్యానించుటకు ప్రభు కృపదయచేయునుగాక. మరియు యూదా పట్టణముల యందున్న ఉన్నత స్థలములలోను యెరూషలేము చుట్టూనున్న చోట్లలోను ధూపం వేయుటకై యూదారాజులు నియమించిన అర్చకులనేమి, బయలునకు సూర్య చంద్రులకును గ్రహములకును నక్షత్రములకును ధూపం వేయువారినేమి అతడు అందరినీ నిలిపివేశాను. యెహోవా మందిరమందున్న అషేరాదేవి ప్రతిమను యెరూషలేము వెలుపనున్న కిద్రోను వాగు దగ్గరకు తెప్పించి కిద్రోను వాగు ఒడ్డున దాన్ని కాల్చి త్రొక్కి పొడుము చేసి ఆ పొడుమును సామాన్య సామాన్య జనుల సమాధుల మీద చల్లెను అని వాక్యములో చెప్పబడి ఉంది. ఇప్పుడు యూదా ప్రదేశము, యెరూషలేము ప్రదేశము చుట్టుపట్ల ఉన్న ప్రాంతాలలో ఉన్నటువంటి అషేరాదేవి ఆ యొక్క ఉపకరణాలన్నింటినీ కూడాను, రెండవది అందులో పనిచేయు అర్చకులనేమి, సూర్య చంద్ర గ్రహములకు నక్షత్రములకు ధూపం వేయువారినేమి అందరినీ నిలిపివేశాడు. ప్రియులారా, గమనించాలి. ఈ రోజుల్లో జరుగుతున్నటువంటి వైభవము ఎన్నో దేవుడు కాని వాటిని దేవుడని గట్టిగా చెబుతూ వాటికి గొప్ప గొప్ప దేవాలయాలు, గొప్ప గొప్ప స్థలములు, జనము తండోపతండములుగా వెళ్ళి పూజించడము, వాటికి నమస్కరించడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ప్రియులారా, గమనించాలి, ఇవి జరగాల్సిందే. ప్రభువు రాకడ దినములలో ఏదో ఒక్క రోజున అవన్నీ కూడా మూయబడే అవకాశాలు ఉన్నాయి. ప్రభువు రాకడకు సమీపాన ప్రతి మోకాలు ఆయన నామంలో మోకరించాలి, ప్రతి పెదవి ఆయనను స్తుతించాలి అనేటటువంటి ఆ వాగ్దానము 100కి 100 పాళ్ళు జరుగునుగాక. కాబట్టి సర్వశక్తిమంతుడైన దేవుని పిల్లలుగా గమనించాల్సింది. ఆ రోజున యోషియా రాజుగారు కాలంలో ఏ రీతిగా జరిగేదో అదే రీతిగా రాబో దినములలో కూడా జరుగుటకు దేవుడు కృపను దయచేస్తాడు. అయితే పట్టుదలతో ప్రార్థించేవారు కావాలి. పట్టుదలతో సువార్త ప్రకటించేవారు కావాలి. ఈ రోజుల ప్రార్థనతో పాటు సువార్త లేదు. అందరూ సొంత వార్తలు చెప్పుకుంటూ ఉన్నారు. 100కి 80 మంది లేచి వేదికల మీదకి వెళితే సువార్త కాదు, సువార్తలో సొంత వార్తలు ఎక్కువ ఉంటాయి. దయచేసి గమనించాలి. సొంత వార్తలు చెప్పేవారు ఒక్కనాటికి ప్రభుల వారికి పనికిరారు. ప్రియులారా, గమనించాలి. ఇప్పుడు సూర్య చంద్రులకు, నక్షత్రాలకు, తరువాత అషేరా దేవికి, బయలుకు ఆయన వారి కొరకు నియమించిన అర్చకులను అందరినీ కూడా నిలిపివేశారు. ఇప్పుడు అందులో ఉన్న వాటినన్నింటినీ ఎక్కడికి తీసుకొచ్చారు? పూర్తిగా ఆపివేసి అషేరాదేవి ప్రతిమను యెరూషలేము వెలుపనున్న కిద్రోను వాగు దగ్గరకు తెప్పించి కిద్రోను వాగు ఒడ్డున దాన్ని కాల్చి తొక్కి పొడుము చేసి ఆ పొడుమును సామాన్య జనుల సమాధుల మీద చల్లాడు అని చెప్పాడు. ప్రియులారా, గమనించవలసిన విషయం, దీనర్థము అషేరాదేవి ప్రతిమని ఆ యొక్క వెలుపటనున్న కిద్రోను వాగు దగ్గరికి తెచ్చి కాల్చివేశాడంటే దానర్థము మీరు బాగా ఎరుగుదురు. కిద్రోను అంటే చీకటి అని అర్థం. ఆ చీకటి సంబంధమైనవన్నీ కూడాను ఆ చీకటి ప్రదేశంలో కాల్చబడిపోయాయి. అషేరాదేవి పొడిని, ఆ బూడిదను తీసుకొని వచ్చి వాటిని బాగా త్రొక్కి పొడుము చేసి ఆ పొడిని సామాన్యులైన సమాధుల మీద చల్లారు. ఇది విచిత్రంగా ఉంది. ప్రియులారా, గమనించాలి. దేవుని వాక్యంలో సెలవిచ్చిన రీతిగా ఆ అన్య దేవతల విగ్రహమును కాల్చి దాని పొడిమను సామాన్యమైన ప్రజల సమాధుల మీద చల్లారు అంటే గమనించాలి. దేవుని వాక్యంలో చెప్పబడిన రీతిగా ప్రసంగి 12వ అధ్యాయము 7వ వచనంలో మనుషులు చనిపోతారు, మట్టి మట్టికిని ఆత్మ తాను దయచేసిన దేవుని వద్దకు వెళుతుంది అని చెప్తారు.
ఈ విషయాన్ని సొలొమోను రాజుగారు ప్రసంగిలో చెప్పారు. ఆ రీతిగా వారి ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళాది కాబట్టి వారు పూజించిన అషారాదేవి యొక్క బూడిదని వారి సామాన్యులైన ప్రజల మీద సమాధుల చల్లితే దాని అర్థము మీరింతవరకు పూజించింది పనికిరాని దాన్ని, మీరెంతవరకు పూజించిన దేవత చీకటికి సంబంధించినది. ఆ దేవత యొక్క ప్రతిమను కాల్చినా అదేమీ చేయలేదు. ఆ తర్వాత దాన్ని కాల్చి ఆ బూడిదను బాగా త్రొక్కి సామాన్య ప్రజలైన వారి మీద చల్లుటకు గల కారణం, సామాన్య ప్రజలను అంటుకున్నటువంటి ఆ దోషము తొలగిపోవాలి అనేటటువంటి అభిప్రాయం. ఎందుకంటే ప్రతి మనిషి చనిపోయేటప్పుడు ఏదో ఒక సమస్యతో చనిపోతాడు. ఆర్థిక ఇబ్బందులో, అనారోగ్యమో, ఆయుష్ తీరో, ఏదో ఒక రీతిగా చనిపోతారు. కనుక ఆ చనిపోయే ముందు ఆ వ్యక్తి ఏమని ప్రలాపిస్తాడో, ఆ వ్యక్తి ఆత్మ ఎంత ఘోషిస్తుందో, ముఖ్యముగా ఆ రీతిగా చనిపోయే ఆ సందర్భంలో ప్రతి వ్యక్తి ఆత్మ, దేవా నా పాపాలు క్షమించు, నా పాపాలు క్షమించమని ప్రతి వాని యొక్క ఆత్మ ఘోషిస్తుంది. వారు ఘోషించేటప్పుడు ఇశ్రాయేలు ప్రజలు గనుక వారి దేవుడైన యెహోవాని కూడా వారు ప్రార్థిస్తారు. క్షమించమని పశ్చాత్తాప పడతారు. అందుకని రాజుగారు చేసిన పని, అషారాదేవిని ఆ కిద్రోన్లో చీకటి పొలంలో కాల్చి సామాన్యులైనటువంటి ఆ ప్రజల మీద బూడిదని చల్లాడు. ప్రియులారా, గమనించాలి. ఇకనైనా దేవుని బిడ్డలైనటువంటి మీరు ఆ యొక్క విగ్రహాలకు సంబంధించినది బయలు, అషారాదేవి, సూర్య చంద్ర నక్షత్రములు, వీటిని పూజించే ప్రతి బిడ్డ కూడా మీరు గమనించాలి. అవన్నీ ఒక్క రోజున కిద్రోను పొలంలో కాల్చబడేటివే.
ఆ కాల్చబడి లయమైపోయి బూడిదగా మారే వాటిని మనం పూజిస్తే మనము బూడిద లాంటి వారమే. కాబట్టి మన ఆత్మీయ జీవితము వెలుగుమయంగా ఉండాలి. ఆ రీతిగా మనము స్థిరపడి బలపడాలి. కానీ మనము పనికిరాని బూడిదగా మారిపోకూడదు. ఆలోచించాలి, అయితే మారాలి. దేని కొరకు అంటే ఈ లోకం కొరకు బూడిదగా మారి మనము ఏమీ లేని వ్యక్తులుగా దేవుని దగ్గరికి వెళ్ళాలి, పరిశుద్ధంగా వెళ్ళాలి. ఆ కృప దేవుడు మీకు దయచేయనుగాక. Amen, amen.